Hi to all అండి. Very very good evening. I am Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మీతో గడిపిన ప్రతి క్షణం గుర్తుకు వస్తుంది అంటున్నారు. ఎందుకో మరి చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అయితే నేర్పడం అయితే జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీస్తున్నానండి. 1 2 3 4 5 6 7 8 9 10. 3 of wands వచ్చిందండి ఫస్ట్ కార్డు. సెకండ్ వన్ ఏమో ఏస్ ఆఫ్ వ్యాండ్స్ రావడం అయితే జరిగింది. Third one 2 of pentacle, fourth one ఏమో 2 of cups energy, fifth one 6 of swords, sixth ఏమో 9 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. సెవెంత్దేమో స్ట్రెంగ్త్ కార్డ్ వచ్చింది. Eighth one king of swords energy వచ్చింది. Ninth one ace of swords వచ్చింది. 10th one 3 of cups energy అయితే రావడం అయితే జరిగింది. వారైతే మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారండి. మీతోటి గడిపిన ప్రతి క్షణం వారికి అయితే గుర్తుకొస్తుంది. ఎందుకు అని అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వారైతే అంత హ్యాపీగా అయితే ఏం లేరు. వారు అన్నీ కూడా కోల్పోవడం, వారి యొక్క ఇమ్మెచ్యూరిటీ వల్ల, వారికి ఉన్న అట్రాక్షన్ వల్ల థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళి మిమ్మల్ని దూరం చేసుకొని వారి మంచి ఫ్యూచర్ భవిష్యత్తును మొత్తం స్పాయిల్ చేశారు. వారితో పాటు మీ ఫ్యూచర్ను కూడా ఎలాంటి వెలుతురు అనేది లేకుండా, జీవితంలో మంచి గ్రోత్ అనేది లేకుండా స్పాయిల్ చేసి వారి యొక్క ఫ్యూచర్ అనేది వాళ్ళు చూసుకొని వెళ్ళి ఇద్దరి జీవితాలు అయితే స్పాయిల్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మీ పర్సన్ అయితే అక్కడ నుంచి రిలీజ్ కావాలని ట్రై చేస్తూ ఉన్నాడు. థర్డ్ పార్టీ నుంచి రిలీజ్ అయ్యి మళ్ళీ మీ యొక్క మెమోరీస్ తోటి వారైతే స్పెండ్ చేస్తూ ఉన్నారు. రిలీజ్ కూడా కాబోతూ ఉన్నారు. ప్రజెంట్ అంటే తన నుంచి థర్డ్ పార్టీ నుంచి రిలీజ్ అయ్యే ఆలోచనలే తనకైతే ఉండడం అయితే జరిగింది. థర్డ్ పార్టీ తోటి మీ యొక్క పర్సన్ అయితే అంత హ్యాపీగా సాటిస్ఫైడ్ లైఫ్ అయితే లీడ్ చేయడం అయితే లేదు. ఏ కమిట్మెంట్ తోటి ఇద్దరు ప్యాచప్ అయి ఉన్నారో ఆ కమిట్మెంట్లు అన్నీ కూడా ఫెయిల్ కావడం అయితే జరిగింది. మీ పర్సన్ థర్డ్ పార్టీకి ఇవ్వడం లేదు, థర్డ్ పార్టీ మీ పర్సన్కి ఇవ్వడం లేదు. అందువల్ల ఇద్దరి మధ్యలో కూడా చాలా ఈగో క్లాషెస్ అనేటివి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు మళ్ళీ మీ పర్సను మీ లైఫ్లోకి రావాలి, మీతోటి న్యూ బిగినింగ్ చేసి వారి యొక్క జీవితాన్ని చాలా అందంగా మార్చుకోవాలని అయితే వారికైతే అనిపిస్తుంది. ప్రతి క్షణం మీరు వారికి గుర్తుకు వస్తూ ఉన్నారు. మీతో గడిపిన క్షణాలు, మీరు చెప్పిన మాటలు, తన కోసం మీరు చేజింగ్ చేసింది, మీరు చేసిన సాక్రిఫైజెస్, మీరు ఆ గొడవ పెట్టుకున్న రోజు కూడా మీరైతే మీ పర్సన్ తోటి మీరు రిక్వెస్ట్ అయితే చేశారండి. అదంతా కూడా తనకి గుర్తుకొస్తుంది. ఎందుకు నేను ఒక పశువులాగా బిహేవ్ చేశాను అని కూడా మీ యొక్క పర్సన్ అయితే తనను తాను తిట్టుకుంటూ ఉన్నారండి. గతంలో లాగా అయితే వారి ఆలోచనలు అయితే లేవు. వారి ఇప్పుడు లైఫ్ని అయితే చాలా బ్రైట్గా మార్చుకోవాలని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని ఎప్పుడు మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉన్నారు. కాకపోతే తను ఎలా గుర్తుకు తెచ్చుకుంటూ ఉన్నారంటే, నేను జగులు చేసి నేను థర్డ్ పార్టీ తోటి ఇంటిమస్ రిలేషన్లోకి వెళ్ళిన ఆ క్షణాలన్నీ నా పర్సన్ గుర్తుకు తెచ్చుకుంటుంది కావచ్చు అని మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీకు ఎప్పుడూ కూడా ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఇవ్వలేదు. తను బ్యాడ్ ఎఫైర్స్ తోటి, చెడ్డ పర్సన్స్లతోటి వారికి అట్రాక్ట్ అయ్యి మీకు వారికి కమిట్మెంట్ ఇచ్చారండి. అంటే మీతోటి ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్లో చాలా ఇయర్స్ మీ పర్సన్ వెళ్ళి వారికి కమిటెడ్గా ఉన్నారు. కానీ పూర్తిగా అంటే ఒక ఆస్తి వాళ్ళ పైన ట్రాన్స్ఫర్ చేయడం, లేదంటే పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఇవన్నీ మీరు ఉంటే సాధ్యం కాదని మీ పర్సన్ లైఫ్లో నుంచి మిమ్మల్ని వారైతే వెళ్ళగొట్టే వరకు కూడా చాలా ప్రయత్నాలు అయితే చేశారు. ఎప్పుడైతే మీరు మీ లైఫ్లో ఉన్నారో వారు నిలదీసి అడగడం అయితే జరిగింది, వేర్ is my commitment అని. అనేసరికి మీ పర్సను బ్యాక్ స్టెప్ వేయడం, అందులో ఇద్దరికి ఈగో క్లాషెస్ రావడం, ఇదంతా కూడా జరిగింది. అందువల్ల ఇప్పుడు వారికి మీ యొక్క మీ ఇద్దరు మీ పర్సన్ని మీది ఒకవేళ పెళ్లి బంధం అయితే మీతోటి స్టార్టింగ్లో ఉన్న రిలేషను ఎలా ఉండేది, మీరు వారితో ఎలా స్పెండ్ చేసేవారు, లవర్స్ అయినా కూడా మీరు గతంలో ఇద్దరు ఎలా మంచిగా ఒక మంచి కపుల్ లాగా ఇద్దరు ఒకరికొకరు మేడ్ ఫర్ ఈచ్ అదర్ లాగా ఎలా ఉండేవారో అదంతా కూడా గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు కనుక లవర్స్ అయితే మీ పర్సన్ ఏమంటూ, మీరు లవర్స్ అయినంటే మీరు విడిపోయి అయితే ఎగ్జాక్ట్లీగా ఒక 3 మంత్స్ అయితే అవుతుందండి. మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇస్తారు. ఎందుకు అనంటే మీరు లేకుండా వారు ఉండలేకపోతూ ఉన్నారండి. అది మేల్ అయినా ఫీమేల్ అయినా, వైఫ్ అండ్ హస్బెండ్ అయితే మీరు లాంగ్ రిలేషన్లోకి వెళ్ళి 3 ఇయర్స్ అయితే అవుతుందండి. ఒకరి నుంచి ఒకరికి ఎలాంటి కమ్యూనికేషన్ అనేది కూడా లేదు. మీ జీవితంలో మీరు గడుపుతున్నారు, మీ పర్సన్ జీవితంలో మీ పర్సన్ ఉండడం అయితే జరుగుతుంది. ఇప్పటికీ కూడా వారు బాధతోటే ట్రావెల్ చేస్తూ ఉన్నారు. అందుకు 100% నేనే కారణం అని కూడా మీ యొక్క పర్సన్ అయితే అంటూ ఉన్నారు. వారు ఏమంటూ ఉన్నారంటే, నేను నెగిటివ్ పీపుల్ని చూజ్ చేసుకొని వాళ్ళే పాజిటివిటీ పర్సన్స్, అంటే వారు మంచి వాళ్ళు, ఆ మంచి వ్యక్తులు, వారితోటి ఉంటే నా లైఫ్ చాలా బాగుంటుంది అని నేను వెళ్ళాను, నిన్ను మిస్ చేసుకున్నాను, నేను డబ్బు కోసం వెళ్ళాను, లస్ట్ ఎనర్జీస్ తోటి అన్నీ నాకు మిక్స్డ్ ఎమోషన్స్ తోటి నేను వెళ్ళడం, నా యొక్క ఫ్యూచర్ గ్రోత్ గురించి వెళ్ళాను, నువ్వేమైపోతావు, నీ జీవితంలో ఏం జరుగుతుంది, మరి నీ ఎమోషన్స్ తోటి నేను ఎలా ఆడుకుంటున్నాను అని కూడా తను ఏమాత్రం కూడా ఆలోచించలేదు. ఇప్పుడు మీ పర్సన్ మీకు పెట్టిన బాధ, థర్డ్ పార్టీ కమిట్మెంట్ అడగగానే తనకి ఇచ్చే అంత స్ట్రెంగ్త్ లేక మళ్ళీ బ్యాక్ స్టెప్ వేసి ఇప్పుడు తను మళ్ళీ మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ గురించి స్లీప్లెస్ నైట్స్ గడుపుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు తను ఎందుకు స్లీప్లెస్ నైట్స్ గడుపుతూ ఉన్నారంటే, మీరు ఇంకెవరితోటైనా కొలాబరేట్ అయ్యి లాంగ్ రిలేషన్లోకి వెళ్ళారా, మీరు కూడా ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారా, ఇక తన లైఫ్లోకి తిరిగి రారా అనే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. తనకి ఒక స్టెప్ అయితే తీసుకునేంత ధైర్యము, మళ్ళీ మీకు కమిట్మెంట్ ఇచ్చేంత స్ట్రెంగ్త్, మీకు ప్రొటెక్షన్ ఇచ్చే వేళలా ముందుకొచ్చి నేను రీయూనియను అవుతాను, నేను మారిపోయాను అని తనను తాను ప్రూఫ్ చేసుకునే అంత ధైర్యం కూడా లేదు. ఇదంతా తన మైండ్లో వరకే అనుకుంటూ ఉన్నారండి. అంటే మైండ్లో అనుకుంటున్నారు కానీ ప్రాక్టికల్గా అయితే చేసి చూపెట్టే అంత ధైర్యం అయితే తనకి లేదు. ఎందుకు అనంటే తన లోపల కాన్ఫిడెన్స్ లెవెల్ అనేటివి చాలా లోగా ఉంటాయి. మీ పర్సన్ కొంచెం ఎలా అంటే చాలా సైలెన్స్గా, అంటే తను చూడ్డానికి ఒక గుడ్ పర్సన్ లాగా కనిపిస్తారనమాట. ఇతరులు చూడ్డానికి మ్యాన్లీ పర్సన్, హోమ్లీ ఉమెన్ అనేలాగా ఉంటారనమాట. అలాంటి వ్యక్తులు మీ వాళ్ళు. అలా ఉండడం వల్ల వారు ఏంటంటే మంచితనం అనే ముసుగు వేసుకొని ఉంటారు. వారు చాలా సాంప్రదాయబద్ధంగా ఉన్నలాగా వాళ్ళు వ్యవహరిస్తారు. అంటే సాంప్రదాయం పేరుతోటి వాళ్ళు ముసుగులో చాలా చెడ్డ పనులు చేసే పర్సన్స్ అన్నమాట. వారు అనుకున్న దానికోసం ఎంతకైనా దిగజారుతారండి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్. అంటే ఒక వ్యక్తిని ఏం చేయడానికైనా వెనకాడని పర్సన్స్. కానీ ఇతరులు చూడ్డానికి చాలా డీసెంట్గా ఉంటారు, ఇండీసెంట్ పనులు అయితే చేస్తారండి. అలాంటి వ్యక్తి ఇప్పుడు తన కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రాలేక, థర్డ్ పార్టీ తోటి హ్యాపీగా ఉండలేక, మీ లైఫ్లోకి రాలేక చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. తనకి ఇప్పటికీ కూడా మేము ముందుకు వస్తే తన ఈగో అంత పక్కన పెట్టాల్సి వస్తుంది అని కూడా తనైతే అనుకుంటూ ఉన్నారు. అంటే ఈగో అంత పక్కన పెట్టి మళ్ళీ మీ ముందు ఒక స్టెప్ తగ్గాలంటే తను చీపు అయిపోతాను, నేను ఒప్పుకోను. అంటే తను ఈ భూప్రపంచం మీద ఎందరి వ్యక్తుల ముందైనా ఫెయిల్ అయిన పర్సన్గా నిల్చుంటారండి మీ యొక్క వ్యక్తి. కానీ తను మీ ముందు వచ్చి నిల్చోవడానికి తనకు అంటే ఒక ఇన్సల్ట్గా ఫీల్ అవుతారన్నమాట. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అనేది ఉంటుంది, ఆత్మన్యూన్యత భావం. అదే మిమ్మల్ని తను తప్పు చేసి మీ పైన తను నెగ్గడానికి మీ పైన ఎన్ని నిందలైనా వేస్తారు, మిమ్మల్ని ఎన్ని మాటలైనా అంటారు. మీతోటి ఎలా అంటే మిమ్మల్ని మోసం చేస్తూ చాలా విసిగించి మీరు వెక్స్ అయిపోయేలాగా చేశారండి. థర్డ్ పార్టీ కోసం అయితే మిమ్మల్ని సాక్రిఫైస్ చేశారు. మిమ్మల్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం, కొట్టడం, తిట్టడము, బూతులు తిట్టడము, తన కంఫర్ట్ జోన్ నుంచి ఎప్పుడు బయటికి రాకుండా అందులోనే వండుకుంటూ తన యొక్క ఫ్యామిలీ మెంబర్సే కానీ, రొమాంటిక్ థర్డ్ పార్టీయే కానీ, ఎవరైనా కానీ వాళ్ళకి చాలా డెడికేటెడ్గా ఉండే పర్సన్. అలాంటి వ్యక్తి ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారు, నాకు ప్రతి క్షణం గుర్తొస్తుంది అంటున్నారు. అంటే మీతోటి గడిపిన హ్యాపీ మూమెంట్స్ గుర్తుకొస్తున్నాయి తనకి, సాడ్నెస్, తను చేసిన వరస్ట్ పనులు అనేటివి కూడా గుర్తుకు రావడం అయితే జరుగుతుంది. దానివల్ల మీ పర్సన్ నేను ఫీల్ అవుతూ ఉన్నాను ఇప్పుడు అని కూడా అంటూ ఉన్నారు. గతంలో లాగా నా థాట్స్ లేవు, నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నువ్వు నన్ను నమ్ము అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారండి. మీతోటి రీయూనియన్ అనేది వారు ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. గతంలో లాగా వారి ఆలోచనలు అయితే లేవు. మీతోటి కలిసి మళ్ళీ మీరు వారి లైఫ్లోకి వస్తే సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. అంటే హ్యాపీగా ఉండాలి అని కూడా అనుకుంటూ ఉన్నారు. ఇప్పుడు మీరు వారి కళ్ళకి ఒక యూనిక్ పర్సన్ లాగా చాలా బ్రైట్గా, అందంగా, స్మార్ట్గా కనబడుతూ ఉన్నారు. అంటే మీ యొక్క వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని గుర్తించలేదు. అంటే కాని వాళ్లకు కంచాలల్లో, అయిన వారికి ఆకులల్లో పెట్టే పర్సన్ అన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఎందుకు మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారంటే తను థర్డ్ పార్టీ తోటి బ్రేకప్ అయింది. తన లైఫ్లో ఎలాంటి ఇంప్రూవ్మెంట్ లేదు. ఫైనాన్షియల్గా ఇబ్బందుల్లో ఉన్నారు. హెల్త్ వైజ్ కూడా డిస్టర్బ్ అయ్యారండి కొంచెం. తన పనులన్నీ చూసుకోవడానికి, తనకి ఒక మంచి గైడెన్స్ ఇవ్వడానికి ఒక పర్సన్ అయితే కావాలి. మిమ్మల్ని ఎలా అంటే తన లైఫ్లో ఉన్నప్పుడు ఒక గరకపోచ మాదిరిగా మీ పర్సన్ ఇలా తీసి ఇలా పక్కన పడేసేవారు. అలాంటి వ్యక్తిలో చేంజెస్ అయితే వచ్చాయి. మీరు వారికి చాలా గుణపాఠాలు అయితే నేర్పడం అయితే జరిగింది. మీ యొక్క వాల్యూ అనేది కూడా మీ యొక్క పర్సన్కి అయితే అర్థమైందండి. వారి థాట్స్ అయితే, వారి ఆలోచన విధానాన్ని, వారు వెళ్ళే ఒక మూర్ఖపు బాటను కూడా మీరు మార్చడం అయితే జరిగింది. అది మీ వల్ల కూడా కాలేదు. మీ నో కాంటాక్ట్ సిచ్యువేషన్, మీరు ఇప్పుడు నెంబర్స్ కూడా బ్లాక్ చేసి తనని ఏ విధంగా కూడా మీరు పట్టించుకోవడం లేదు. మీరు గతంలో ఎలా ఉండేవారంటే మీ పర్సన్కి మీకు గొడవలైతే తనను ఎప్పుడు కూడా స్పై చేసుకుంటూ తన కోసమే డెడికేటెడ్గా వండుకుంటూ తను ఇక వద్దు నువ్వు నా లైఫ్లో అని మీ మొహం పైన చెప్పేస్తే మీరు ఏడ్చుకుంటూ ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తులు ఇప్పుడు తను లేకున్నా మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటూ ఉన్నారు. ఇదంతా తనకు ఎలా అర్థమవుతుంది అని అంటే మీరు చాలా తెలివిగా కనబడుతున్నారు. మీ వర్క్ మీరు చేసుకుంటూ ఉన్నారు. మీరు ఏడవడం లేదు. మీ బాడీలో కూడా చాలా చేంజెస్ అయితే వచ్చాయి. ఎలా అంటే మీరు ఫిజిక్ పరంగా కూడా అంటే అది వరకు తన దగ్గర ఉన్నప్పుడు ఒక పేలిపోయి, అంటే అది ఎలా అంటే మొత్తము ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గేసి మీ లోపల ఒక పేలగా ఒక పేషెంట్ మాదిరిగా ఉండేవాళ్ళు అనమాట. ఎనిమిక్ పేషెంట్ లాగా కనబడుతూ ఒక ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తిలో చాలా బ్రైట్నెస్, హ్యాపీనెస్, మీరు కొంచెం మీరు చేసే వర్క్ కూడా తనకి కొంచెం కొత్తగా అనిపిస్తుంది. ఏంటి ఎవ్వరు తన గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా పూర్తిగా ఇవ్వడం లేదు, హాఫ్ ఆఫ్ ఇస్తున్నారు. అసలు తను చెప్పేది ఏంటి ఇతరులకి, తను చేసేది ఏంటి, నాకేం అర్థం కావడం లేదు. తను మీకు సంబంధించిన మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ని మీకు చాలా దగ్గరగా ఉండేవాళ్ళు, అంటే వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్సే అయి ఉంటారు. కానీ వాళ్ళు మీతోటి ఎలా బిహేవ్ చేస్తారంటే టచ్ మీ not లాగా. అంటే మీకు వాళ్ళ అవసరం ఉన్నప్పుడేమో మీ వ్యక్తులలాగా, వాళ్ళ అవసరం లేకుంటే మీకు వాళ్ళకి సంబంధం లేదు అనేలాగా. అలాంటి వ్యక్తులతోటి మీ యొక్క పర్సను కాంటాక్ట్, వారి నెంబర్స్ తీసుకొని వారికి కాంటాక్ట్లో వండుకుంటూ మీ యొక్క అప్డేట్ అయితే ఈచ్ అండ్ ఎవ్రీ డే తెలుసుకునేవారు. అలాంటి వ్యక్తులకు కూడా మీ యొక్క ఇన్ఫర్మేషన్ వెళ్ళడం లేదు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది, నిజమేనా మీరు వాళ్ళకి చెప్పేది అని కూడా మీ యొక్క పర్సన్ అయితే సెర్చ్ చేస్తూ ఉన్నారు. కానీ తనకి క్లారిటీ లేదు. ఇప్పుడు మీ లైఫ్లో ఏదైనా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందా, అసలు మీరు తన లైఫ్లోకి వస్తారా రారా, మేబీ మీది ఒకవేళ కోర్ట్ ఇష్యూస్లో ఉంటే తను ఎలా యాక్షన్ తీసుకోవాలి, ఎలా ప్రొసీడ్ కావాలి అనేది కూడా తనకు అర్థం కావడం లేదు. మీరు సింగిల్ పేరెంట్ అయినా కూడా మీరు మీ యొక్క కిడ్స్ తోటి హ్యాపీగా ఉన్నారు. లేదంటే మీ వ్యక్తి మిమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా మీ వర్క్ మీరు ఎలాంటి అంటే ఆపకుండా ముందుకైతే వెళ్ళిపోతూ ఉన్నారు. ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలని అయితే తనకి చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. బట్ తనకి ఏమీ కూడా అర్థం కావడం లేదు. ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చేంత ధైర్యం, స్ట్రెంగ్త్ లేదు. మేము ముందుకు వచ్చి వారి క్యారెక్టర్ ఇదని ఒప్పుకునేంత అది కూడా లేదు. తన ఈగో అంతా పక్కన పెట్టి, ఎందుకు అనంటే తన ఫ్రీడమ్ కోసం తను జగిలింగ్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన పర్సన్ ఇప్పుడు నేను మారిపోయాను, నేను I am good అని అంటే మీరు తనని నమ్మేలాగా లేరు. ఇదంతా కూడా తనకైతే అర్థమవుతుంది. తన యొక్క చైల్డిష్నెస్, ఇమ్మెచ్యూరిటీ వల్లనే ఇవన్నీ జరిగాయి అని వారు ఇప్పుడు అర్థం చేసుకుంటూ ఉన్నారు. మీరు ఎంతో ప్రాధేయపడ్డారండి, వద్దు అలా చేయకండి అనేసి, కానీ వారు వినలేదు. వినకుండా మిమ్మల్ని చాలా ఇబ్బందుల పాలైతే చేశారు. వారు చేసింది వారికే కర్మ అనేది తిరిగి అయితే వస్తుంది. మీరేంటంటే చాలా బ్రైట్గా, స్మార్ట్గా కూడా కనబడుతూ ఉన్నారు. ఇంత తన యొక్క లైఫ్ అనేది ఇలా ఎలా ఫుల్ఫిల్ చేసుకుంది, అసలు నేను తనకి కావాలా వద్దా అనే ఒక డైలమాలో ఉన్నారు. అంటే మీతోటి వండుకుంటూ మీ పర్సను చాలా మిమ్మల్ని రిస్కులు చేపిస్తూ తన థర్డ్ పార్టీ తోటి చాలా అడ్వెంచర్స్ అనేటివి చేసుకుంటూ చాలా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ ఉండే పర్సన్లో మీరు ఇప్పుడు ఏంటంటే తన యొక్క ఈగోని అనేది హర్ట్ చేస్తున్నారు. తనని చేజ్ చేయకుండా తన ఈగో అనేది హర్ట్ అవుతుంది. ఏంటి, ఏం జరుగుతుంది అని తనకు అర్థం కావడం లేదు. మీ సక్సెస్ వెనకాల కారణం ఎవరు? మీరు అలా ఉండే పర్సన్ కాదు. అంటే మీరు ఏదైనా పోస్టులు పెడుతూ ఉంటే మీ పర్సన్ సీక్రెట్గా మిమ్మల్ని చూస్తూ ఉన్నారు. అంటే వేరే వారి అకౌంట్స్ ద్వారా మిమ్మల్ని చూస్తూ ఉన్నారనమాట. ఇదంతా కూడా తనకు అర్థం కావడం లేదు. ఇంత బ్రైట్గా ఎలా మారింది పర్సను, ఇలా ఉండే వ్యక్తి కాదు కదా అని అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు చాలా చిన్నపిల్లల వ్యక్తిత్వం అన్నమాట. మీ వస్తువు ఎవరైనా లాగేసుకుంటే అది మీది మీకు ఇచ్చే వరకు మీరు ఏడ్చే పర్సన్ అన్నమాట. అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సను ఎలాంటి ఏడుపు లేకుండా హ్యాపీగా ఉంటూ ఉన్నారు అని అనుకుంటూ ఉన్నారు. తను అంటే తను మీకు ఒక గిఫ్ట్ లాగా ఫీల్ అయ్యేవారు అన్నమాట. ఆ పర్సన్ అనేవారండి, నేను నీకు ఒక గిఫ్ట్ను తెలుసా, నువ్వు నాకు సరిపోవు అని మీ పర్సన్ మిమ్మల్ని అనేవారు. కానీ మీరే వారికి ఒక గిఫ్ట్ అండి. మీరు మిమ్మల్ని కాలదన్నుకున్నారు మీ యొక్క పర్సను. ఇప్పుడు మీరు తను వద్దు అని మిమ్మల్ని అనుకున్నంత ఈజీ కాదు. మీరు తన లైఫ్లోకి వెళ్ళడం చాలా రిస్కులు, మళ్ళీ మీకోసం చాలా అడ్వెంచర్స్ మీ పర్సన్ అయితే చేయాల్సి ఉంటుంది. తను కమిట్మెంట్స్ కూడా మీకు ఇవ్వాల్సి వస్తుంది. మీరు ఎలాంటి కమిట్మెంట్ అడగలేదండి, తన యొక్క ప్రేమను మాత్రమే కోరుకున్నారు. అలాంటి మిమ్మల్ని చాలా అబ్యూజ్ మాటలని, మీకే చాలా మీ పైన నిందలు, మీకు ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్స్ ఉన్నాయని మీ పర్సన్ అనేవారు. కానీ మీరు అలా ఏం లేరండి. మీరు మీ వర్క్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉండేవారు మీ పర్సన్ లైఫ్లో ఉన్నప్పుడు కూడా. కానీ తన వల్లనే మీరు రిస్క్లు అయితే చేయాల్సి వచ్చింది. తను చేసిన నమ్మక ద్రోహానికి మీ లైఫ్లో మీరు ఇప్పుడు ఇలా సింగిల్గా వండుకుంటూ చాలా రిస్క్లు అయితే ఫేస్ చేయాల్సి వచ్చిందండి. దీని అంతటికీ కారణం కూడా తనే. ఇప్పుడు తనకి మీరు ఏంటి రెడ్ ఫ్లాగ్ అనేది ఎగిరేస్తారా అనేది కూడా తనకు ఒక డౌట్ అనమాట. అసలు నేను చాలా పొగరుబోతును, నేను ఎలా తగ్గి ఉంటాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. తనేంటంటే ఇప్పటికీ కూడా మీ పర్సను మీ గురించి తెలుసుకోవాలనుకుంటూ ఉన్నారు. తన గురించి అయితే ఏం చెప్పట్లేదండి, అన్నీ హిడెన్గానే ఉంచుతూ ఉన్నారు ఇప్పటికీ కూడా. ఏంటంటే తను ఛాన్స్ దొరికితే తను కూడా ఇంకొక థర్డ్ పార్టీని చూజ్ చేసుకునే టైపు, అలాంటి వ్యక్తి. అందుకని మీరు ఎలాంటి కమిట్ అనేది తనకు ఇవ్వట్లేదు, తను కూడా మీకు ఇవ్వడం లేదు. మీరు కావాలని అనిపిస్తుంది, ఒప్పుకోవడానికి అహం అనేది అడ్డొస్తుంది. ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్ అండి. ఇది ఎవరి ఎనర్జీసో కానీ ఇవి మీకు ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుంది. తన నుంచి ఏమైనా మీకు రీయూనియన్ ప్రపోజల్ వస్తే ఎప్పటి వరకు వస్తుంది చూద్దాం. కొందరికైతే 1 వీక్లో వస్తుందండి, కొందరికి నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి, కొందరికేమో నెక్స్ట్ ఇయర్ కాదండి, ఇప్పుడు ఈ ఇయర్లో అక్టోబర్లో వస్తుంది, కొందరికి ఈ ఏప్రిల్లో వస్తుంది, కొందరికి ఏమో సెప్టెంబర్లో, కొందరికి 4 వీక్స్, కొందరికేమో ఆగస్ట్లో వస్తుంది, కొందరికేమో జూన్లో, కొందరికి నవంబర్లో వస్తుందండి. ఆల్మోస్ట్ అన్ని మంత్స్ వచ్చినట్టున్నాయి. కొందరికేమో జనవరిలో వస్తుంది, కొందరికేమో డిసెంబర్ అండ్ జనవరి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్లో వస్తుంది కొందరికి, 2 వీక్స్లో కొందరికి, మే మంత్లో కొందరికి. రాశుల పరంగా చూస్తే కుంభరాశి, మేషరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, కన్యా రాశి, కొందరికి మార్చి మంత్ కూడా చూపిస్తుందండి. మీనరాశి, మకర రాశి. డేట్ ఆఫ్ బర్త్ల వైజ్గా కూడా చూద్దాము. 31 అండి date of birth, 26, 18, 6, 3, 25, 2, 17, 15. ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. లెటర్ వైజ్గా బి లెటర్ అండి, C letter, P letter, W letter, N letter, S letter, A letter, F letter. ఈ లెటర్స్ వారికి ఎక్కువగా రెజొనేట్ కావడం అయితే జరుగుతుందండి. మీకు యూనివర్స్ ఏం సమాధానాలు చెప్తుందో కూడా చూద్దాం. మీరు అనుకున్నది అయితే అవుతుందండి. ఎస్ అని వచ్చింది. మీరేం కోరుకున్నారో తెలియదు, మీరు ఏదైనా కోరుకోండి, మీకు 100% అయితే జరుగుతుంది. ఎస్ అని వచ్చింది. ఆపర్చునిటీస్, మీకు ఇంకా చాలా ఆపర్చునిటీస్ అయితే వస్తూ ఉన్నాయి, మీరు కూడా గమనించుకోండి. మీ లైఫ్ అనేది ఇక్కడ ఎండ్ అయితే కాదు కదా, ముందుకు వెళ్ళిపోవాలి కదా. అలాగా రీకన్సిడర్ అంటే మీకు ఏదైనా పనే కానీ మీ వ్యక్తులనే కానీ ఎవరి దగ్గర అయితే ఆగిపోతూ ఉన్నాయో, బ్యాక్ స్టెప్ వాళ్ళు మీరు ముందుకు వెళ్తున్నా కానీ వాళ్ళు బ్యాక్ స్టెప్ వేస్తున్నారో వాళ్ళని మళ్ళీ ఒకసారి వెళ్ళి కలవండి. వాళ్ళ దగ్గర వాళ్ళతోటి సాఫ్ట్గా మాట్లాడి డీల్ చేయండి. మీ వర్క్ అనేది కంప్లీట్ అయితే అవుతుందండి.
Within the next few months, కొద్ది నెలల్లో మీ లైఫ్లో చేంజెస్ అయితే రాబోతూ ఉన్నాయండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లో చాలా హ్యాపీ చేంజెస్, హ్యాపీ మూమెంట్స్ అనేటివి రాబోతూ ఉన్నాయి. హెల్ప్ఫుల్ పీపుల్, మీ అవసరం ఉన్న వారికి ఎవరికైనా హెల్ప్ చేయండి. చేయడం వల్ల మీకు ఇంకొకరి రూపంగా యూనివర్స్ ఎవరో ఒకరి రూపంలో సాయం అనేది చేపిస్తుంది. మీరు చేసిన సహాయం అయితే ఎక్కడికి వెళ్ళదు. మీ క్లిష్ట పరిస్థితులలో మీకు యూజ్ కావడం అయితే జరుగుతుందండి. ఇది నమ్మండి, 100% జరుగుతుందండి. Not the right time, మీకు ప్రస్తుతం ఉన్నది మంచి టైం అయితే కాదు, కొంతకాలం వెయిట్ అయితే చేయండి అని కూడా చెప్తున్నారు. బీ యాక్టివ్ అంటే మీరు ఎప్పుడు మీ పర్సన్ గురించి లో ఎనర్జీలా వండుకుంటూ ఇక తను రారు ఇంతే ఈ లైఫ్ అని అనుకుంటూ మాత్రం ఉండకండి. మీ లైఫ్లో కూడా హ్యాపీ మూమెంట్స్, హ్యాపీ చేంజెస్ అనేటివన్నీ కూడా రాబోతూ ఉన్నాయి. ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ తోటి అయితే ఉండండి. మీరు ఏడ్చుకుంటూ ఉంటే కూడా మీరు అల్లనే నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఉంటాయి, దానివల్ల అన్నీ కోల్పోవాల్సి వస్తుంది. ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండండి. ఈ ప్రాబ్లమ్స్ అనేటివి కూడా ఎప్పుడు అలాగే ఉండిపోవు. ప్రతిరోజు మనకు ఎలాగో కొత్త రోజు వస్తుందో ప్రాబ్లమ్స్ కూడా లైఫ్లో ఒక పార్ట్ అంతే అండి. ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watch. Bye, see you అండి.